నమస్కారం అధ్యక్ష అధ్యక్ష ఈ గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి మొట్టమొదటి నుంచి కూడా మేమంతా కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళం చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉండేవి ఫ్యాన్లు కానీ బల్లలు కానీ కూర్చోవడానికి కింద ఫ్లోరింగ్ కానీ ఏమీ లేని పరిస్థితుల్లో నాడు నేడు ద్వారా రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక వినూత్నమైనటువంటి మార్పు తీసుకొని వచ్చి ఈరోజు భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉండాలా అని అనిపించేటంతగా మన ఆంధ్రప్రదేశ్లోని స్కూల్స్ డెవలప్ చేసుకోగలిగినామంటే అంటే ఈ రోజు అందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేసేటువంటి అంశమే దీనికి సంబంధించి టోటల్ గా మన దగ్గర నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్ ఉండే వాటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో త్రీ ఫేసెస్లో లో కంప్లీట్ చేయాలన్న అన్న ఆలోచనతో ఆయన ముందుకెళ్లడం కూడా జరిగింది అధ్యక్ష అందులో భాగంగా ఫేజ్ వన్లో లో పదిహేను వేల ఏడు వందల పదమూడు స్కూల్స్ని టేకప్ చేసి పద్నాలుగు వేల నూట ముప్పై మూడు స్కూల్స్ కంప్లీట్ చేసేసినారు ఫేజ్ వన్లో లో దానికి సంబంధించి రెండు వేల ఏడు వందల నలభై ఎనిమిది కోట్లని ఖర్చు పెట్టడం కూడా జరిగింది ఇచ్చినటువంటి డేటా ప్రకారం అదేవిధంగా సెకండ్ ఫేజ్లో ఇరవై రెండు వేల మూడు వందల పదకొండు స్కూల్స్ని కంప్లీట్ చేసినారు ఆల్మోస్ట్ వాటిల్లో ఐదు వందల నలభై రెండు స్కూల్స్ పూర్తి మిగతా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి థర్డ్ ఫేజ్లో పద్నాలుగు వేల నూట ఎనిమిది వందల నలభై ఐదు స్కూల్స్ని టేకప్ చేసినారు అవన్నీ కూడా చాలా మైనర్ పనులతో అవన్నీ కూడా కంప్లీట్ కావాల్సి ఉంది సో దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎనిమిది వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి రీఫార్మ్స్ తీసుకురావడం కానీ సుమారుగా పద్దెనిమిది వేల స్కూల్స్ కంప్లీట్ చేసి మిగతా అన్ని కూడా పార్షియల్ గా కంప్లీట్ చేసినటువంటి పరిస్థితి ఉంది ఈ నాడు నేడు అంటే కేవలం పెయింట్లు వేసేదే కాదు అధ్యక్ష టోటల్ గా కంప్లీట్ గా పిల్లలందరికీ కూడా మీ అందరికీ తెలుసు మనకు కూడా తెలుసు అధ్యక్ష ఇంతకు ముందు మంచినీళ్ళు తాగాలంటే ఇబ్బంది పడేవాళ్ళం ఆర్ఓ సిస్టమ్స్ పెట్టించారు యూవీ సిస్టమ్స్ కూడా కాదు అలానే ప్రతి రూమ్ లో ఫ్యాన్స్ లైట్స్ వాష్ రూమ్స్ ని ఎక్సలెంట్ గా ఏ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా లేనటువంటి వాష్ రూమ్స్ పెట్టించిన కానీ డ్యూయల్ డెస్క్ లు పెట్టించడం కానీ గ్రీన్ బోర్డ్స్ కాంపౌండ్ వాల్స్ కిచెన్ కన్స్ట్రక్షన్స్ ఇంగ్లీష్ ల్యాబ్స్ అడిషనల్ క్లాస్ రూమ్స్ ఏదైనా అవసరమైతే డిజిటలైజ్డ్ క్లాస్ రూమ్స్ ఒక్కొక్క బోర్డు లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి రూమ్ కి కూడా డిజిటల్ బోర్డ్స్ పెట్టించడం ఇవన్నిటినీ కూడా పదకొండు ఐటమ్స్ ని నాడు నేడు ద్వారా టేకప్ చేసి వాటన్నిటిని కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం అధ్యక్ష నేను ఒక టీచర్ గా అధ్యక్ష నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నేనేం దాన్ని తప్పు పెట్టాలని కాదు అధ్యక్ష ఇప్పుడు ఇన్కంప్లీట్ గా అంటే ఎయిటీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి అంటే ఒక నెల్లూరులో కనుక తీసుకుంటే ఒక్క స్కూల్ కు రెండు రెండు కోట్ల రూపాయలు ఖర్చు అయింది ఇప్పుడు చివరికి వచ్చేటప్పటికి ఆ స్కూల్ పరిస్థితి నేను ఫోటోగ్రాఫ్ కూడా తెచ్చినాను అధ్యక్ష అక్కడ ఏమైందంటే తప్పకుండా అధ్యక్ష నేను పెద్దలు చెప్పిన దాన్ని స్వీకరిస్తాను కానీ నేను చెప్పిన దాంట్లో ఒక భావన ఉంది అధ్యక్ష ఏ ఎందుకు చేసినాము ఏం ప్రాబ్లం ఉంది అని చెప్పడానికి మాత్రమే అయితే సుమారుగా రెండు కోట్ల రూపాయలు పెట్టి మనం కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకుంటే దానికి సంబంధించి ఒక స్కూల్కి అయితే ఎలక్ట్రిఫికేషన్ లేదు పెయింటింగ్ కంప్లీట్ కాలేదు అధ్యక్ష ఇప్పుడు ఆ ఎలక్ట్రిఫికేషన్ లేకుండానే కనీసం ఈ రోజు మనం ఆ స్కూల్స్ లో క్లాసెస్ చెప్తా ఉన్నారు అధ్యక్ష అలానే రెండోది కేఎన్ఆర్ స్కూల్ అని ఒక అద్భుతమైనటువంటి స్కూల్స్ నెల్లూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ లో అదొక అద్భుతమైనటువంటి స్కూల్ అధ్యక్ష ఎందుకంటే ఎప్పుడు కూడా అడ్మిషన్స్ ఉండవు దాంట్లో ఇట్లా ఇన్కంప్లీట్ వాల్స్ తో ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి అట్లా అంతా కూడా వైర్స్ అన్ని ఈ అంటారు అధ్యక్ష ఇవి పిల్లర్స్ అవి అన్ని ఇన్కంప్లీట్ గా ఉన్నాయి వీటిని పట్టుకొని సరే పడిపోయారు అధ్యక్ష అందుకని ఈ టూ ఇయర్స్ లో కనీసం మనం వాటన్నింటినీ కూడా ఎక్కడ వేసినాయి అన్ని కూడా అక్కడే ఉన్నాయి ఆర్వో సిస్టమ్స్ రిపేర్ చేయించట్లా డిజిటల్ బోర్డ్స్ రిపేర్ చేయించట్లా కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేయించట్లా కాబట్టి నాడు నేడులు ఏవైతే ఎయిటీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినటువంటి స్కూల్స్ మనం అన్ని కోట్ల రూపాయలు డెవలప్ చేసుకుంటే ఈ టూ ఇయర్స్ కు వచ్చేటప్పటికి మనం వాటిని పట్టించుకోకుండా ఎక్కడ వైస్ ఎక్కడ స్కూల్స్ అక్కడ వదిలేసింది దానివల్ల ఈ రోజు అన్ని కూడా ఇన్కంప్లీట్ ఉన్న వల్ల పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు మనం ఏదైతే పర్పస్ అనుకున్నాం ఆ పర్పస్ సర్వైవ్ కావట్ల ఆర్ఓ సిస్టమ్స్ పెట్టించాం నాడు నేడులు అవన్నీ కూడా మెయింటెనెన్స్ చేయడానికి ఇంతకు ముందు ఏజెన్సీ ఉన్నాయి ఆ ఏజెన్సీ ఇప్పుడు పనిచేయట్లే ఐఎఫ్పి ప్యానెల్ బోర్డ్స్ ని రిపేర్ చేయించడానికి సో ఇవన్నీ కూడా మేము టేకప్ చేసి అంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన దాంట్లో నుంచి మేము అడుగుతున్నాం అధ్యక్ష మీరు రాబోయే రోజుల్లోనైనా కూడా ఈ నాడు నేడు లేదా మనబడిన ఈ కొత్త స్కీమ్ ద్వారానైనా ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేయాలన్నది మా రిక్వెస్ట్ అధ్యక్ష అది మాత్రమే ట్రై చేస్తాం